ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శక్తిదళం యొక్క విశేషత గురించి చెప్తున్నారు. అంటే మన గురించే, మనలో ఉన్న శక్తి ఎలా ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్తున్నారన్నమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందామా? స్వయాన్ని మధువన నివాసిగా, శక్తిసేనగా, సదా శక్తి స్వరూపంగా అనుభవం చేసుకుంటూ నడుస్తున్నారా అడుగుతున్నారు బాబా. ఈ మహిమయే శక్తిదళం. మీరు శక్తిదళమైన కారణంగా బాబా పేరు కూడా సర్వశక్తివంతుడు అంటే ఇది సర్వశక్తివంతుని శక్తిదళం. శక్తిదళం యొక్క విశేషత ఏమిటంటే సదా మరి సర్వ సమస్యలను సహజంగా దాటిస్తారు. మన యొక్క విశేషత ఏంటి? సర్వ సమస్యలు కూడా సహజంగా దాటిస్తారు అంటున్నారు బాబా. ఆలోచించరు, నిలిచిపోరు. అలాగే శక్తిదళం యొక్క విశేషత ఏమిటంటే సమస్యలను ఎగిరేకలకు సహజ సాధనంగా అనుభవం చేసుకుంటారు. సమస్యను సాధన రూపంలో పరివర్తన చేసుకుంటారు. అందువలన వారికి కష్టం అనిపించదు. ఎందుకంటే ఈ సాధనయే సిద్ధికి ఆధారమని వారికి తెలుసు. శక్తిదళం ప్రతి సమస్య తమకు తెలిసినట్లుగా అనుభవం చేసుకుంటారు. ఎప్పుడూ ఆశ్చర్యపోరు. ఆశ్చర్యపోవడానికి బదులు సదా సంతుష్టంగా ఉంటారు. ఏ సహజ సాధనం లేదా ఏ విషయాలు సంబంధంలోకి వచ్చినా అంటే ఆ విషయాలు వారికి అనుకూలించే విధంగా ఉంటే సంతుష్టంగా ఉండటం, దీనిని సంతుష్టత అని అనరు. కానీ శక్తిదళం శక్తిదళం ఆత్మలు తమ సంబంధంలో తమ స్థితిని అనుసరించి తమకు అనుకూలించిన విషయాలు వచ్చినప్పటికీ కూడా వాటిలో కూడా సంతుష్టంగా ఉంటారు. శక్తిదళం ఒక విశేషతలు చెప్తున్నారు బాబా. అనుకూలించిన సమస్యలు వచ్చినా సరే అందులో కూడా ఎంతో సంతోషంగా ఉంటారు అంటున్నారు బాబా.
ఇది శక్తిదళం యొక్క విశేషత. శక్తిదళం యొక్క ఆత్మ నోటి నుండి ఎప్పుడు కారణమైన మాట రాదు. ఈ కారణం గల జరిగింది, ఆ కారణం గల జరిగింది, వాళ్ళ వల్ల అలా జరిగింది, వీళ్ళ వల్ల ఇలా జరిగింది, ఇలా రాదు. ఈ కారణంగా ఇది జరిగింది అనే మాట రాదు. కారణమైన మాటను నివారణలోకి పరివర్తన చేసుకుంటారు. దీని కారణంగా ఇది జరిగిందని అజ్ఞానాత్మలు మాట్లాడతారు. మీకు ఈ స్థితి ఉండకూడదు అని బాబా అంటున్నారు. మన స్థితి మాత్రం అలా ఉండకూడదు అంటున్నారు. ఆ కారణం జరిగింది, ఈ ఈ కారణంగా జరిగింది. మీ ఎదురుగా ఏ కారణాలు వచ్చినప్పటికీ ఆ గడియలోని దానిని నివారణ రూపంలో పరివర్తన చేసుకోవాలి. ఈ భాష సమాప్తి చేసుకోవాలి. అప్పుడు సమయం వ్యర్థం అవ్వదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.